మీకు ఎనీ టైం కేశినేని భవన్ మీ అందుబాటులో ఉంటుంది. ఒక ఫోన్ కాల్ కొట్టండి, శివరాం గారు ఉంటారు, పది మంది ఉంటారు అక్కడ. ఏ పనైనా కలెక్టర్ ఆఫీస్లో పని కావాలా, జాయింట్ కలెక్టర్ ఆఫీస్లో పని కావాలా, సబ్ కలెక్టర్ ఆఫీస్లో పని కావాలా, సిపి పోలీస్ కమిషనర్ దగ్గర పని కావాలా, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, హాస్పిటల్ పని కావాలా, ఏది కావాలన్నా కూడా నిరంతరం ఇప్పుడే కాదు ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. కానీ మనకి ఇవాళ సామాన్య కార్యకర్తని, మీలో ఒక వ్యక్తిని, అట్లాగే కమిట్మెంట్ ఉన్నటువంటి హార్డ్ కోర్ వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించినటువంటి ఉన్న వ్యక్తిని ఇవాళ ఎమ్మెల్యే చేయాలంటే ఈ రాష్ట్రంలో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల అవ్వదు. ఎన్నో ఎన్నో చూసాం. ఇవాళ ఇరవై మూడు మందికి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చారని చంద్రబాబు నాయుడు గారి పార్టీ చెప్పింది. ఆ ఇరవై మూడు మంది డబ్బులు చూసి ఇచ్చారు తప్ప ఇటువంటి వ్యక్తులకి ఎవరికి ఇవ్వాల. ఇవాళ మీరు చూశారు, అంతకుముందు ఒక నందిగామ సురేష్ గారు ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఇవాళ నా కళ్ళ ముందు మూడు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మూడు ఉదాహరణలు ఉన్నాయి. ఒకటి, ఇక్కడ ఒక ధనికుడైనటువంటి ఎమ్మెల్యే బయటికి వెళ్ళిపోతానంటే ఆయన కూడా ముఖ్యమంత్రి గారు ఏం వెళ్ళమలేదు, పార్టీ ఏం వెళ్ళమల్లా, ఆయన అందరికి ఆయన వెళ్ళిపోయాడు. కారణాలు నాకు తెలియదు. ఏ సామాన్యుడిని ఇవాళ నా కార్యకర్త నేను ఎమ్మెల్యే చేస్తా, ఎవరు ఆపగలుగుతారో చూస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన మీకు అభ్యర్థిగా ప్రకటించారు, ఎమ్మెల్యే అవుతున్నారు. రెండు, విజయవాడ వెస్ట్లో ఒక కార్పొరేటర్ ఇవాళ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన గెలవబోతున్నాడు ఇంకొక ఎమ్మెల్యేగా. అట్లాగే విజయవాడలో ముప్పై ఐదో డివిజన్లో కార్పొరేటర్ గారు అబ్బాయి, ఆ అబ్బాయిని తీసుకెళ్ళి సామాన్య ఇట్లాగే మన తిరుపతిరావు యాదవ్ లాగానే ఆయన తీసుకెళ్ళి పత్తిపాడులో పెట్టాడు. ఎక్కడ హోమ్ మినిస్టర్ ఉంటుంది కదా ఆవిడ, సుచరిత, ఆవిడ కాన్స్టిట్యున్సీలో. విజయవాడ నుంచి సామాన్య కార్యకర్త కార్పొరేటర్ గారు అబ్బాయి తీసుకెళ్ళి అక్కడ గెలిపించుకోబోతున్నారు. అంటే నా కళ్ళ ముందు మూడు ఉదాహరణలు ఉన్నాయి. సామాన్యుణ్ణి మీ సేవ కోసం పంపించేటువంటి వ్యక్తి కేవలం ఈ రాష్ట్రంలో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలరు, చేశారు కూడా, చేసి చూపించారు. అట్లాగే చాలామంది పేదవాళ్ళు పేదవాళ్ళు అంటున్నారు, ఏం చేయలేడు అంటున్నారు. మోడీ గారు ఏంటంటే టీ టీ అమ్ముకునేవాడు, ఆయన ప్రధానమంత్రి అవ్వలేదు ఈ దేశానికి. మరి మన తిరుపతిరావు గారి మీద ఎందుకు అంటున్నారు? అవునా? మనమందరం ఎమ్మెల్యే చేయమా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో?
పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఓసీ కాన్స్టిట్యున్సీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వడ్డే శోభనాద్రి సారు ఉయ్యూరు నుంచి వచ్చాడు. ఆ తర్వాత దేవినేని ఉమామహేశ్వరరావు నందిగాం నుంచి వచ్చాడు రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు అంతేగా. మధ్యలో రెండు వేల నాలుగు ఎవరు? తిరుమల యా. మళ్ళీ రెండు వేల తొమ్మిది పద్నాలుగు దేవినేని ఉమామహేశ్వరరావు బయట నుంచి వచ్చాడు. రెండు వేల పంతొమ్మిది మీకు తెలుసు, మన వసంత కృష్ణ ప్రసాద్ మళ్ళీ నందిగాం నుంచి వచ్చాడు. మళ్ళీ మన పక్కా లోకల్, పక్కా లోకల్ మనవాడు, మనందరికీ నాయకుడిగా కాకుండా మన పేద ప్రజలకి సేవ చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. ఖచ్చితంగా ఇతను ఎమ్మెల్యే అవుతాడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అందుకే చెప్పా, నా నా ఏ చిన్న ఇదున్నా నువ్వేమి భయపడొద్దు, నువ్వేమి ఇదవ్వద్దు, నేనున్నా నీ పక్కన. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆజ్ఞాపించారు, నిన్ను ఎమ్మెల్యే చేసుకోవాల్సిన బాధ్యత నాది, జోగి రమేష్ గారి ఇద్దరిది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మేమిద్దరం కలిసి నిన్ను గెలిపించుకుంటాం. జోగి రమేష్ గారు పెనమలూరులో కొంచెం బిజీగా ఉన్నా సరే ఎలక్షన్ గెలవాలి, అతను మళ్ళీ మళ్ళీ మంత్రి అవ్వాలి ఈ ఉమ్మడి కృష్ణా జిల్లా జోగి రమేష్ గారు. మళ్ళా తిరుపతిరావుని అన్ని రకాలుగా నేనున్న కేశినేని నాని అనే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పారు. ఈయన్ని గెలిపించుకునే బాధ్యత హరహర మహాదేవులు రానియండి, ఈయన్ని గెలిపిస్తాం. వాళ్ళు వంద అంటే మేము రెండు వందలు పెడతాం, వాళ్ళు రెండు వందలు అంటే వాళ్ళు రెండు వందలు పెడితే మేము ఐదు వందలు పెడతాం. ఈయనకి అంతా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక వ్యవస్థ ఉంది, అవతల వచ్చేది ఒక వ్యక్తులు ఎదుర్కోవాలి, గీక్కోవాలి. వాళ్ళ వల్ల ఏమవుతుంది, వ్యాపారం కోసం వస్తున్నారు. ఇది వ్యాపారం కాదు, తిరుపతిరావుని గెలిపిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎంతగా పెడితే అంత మూడు రెట్లు పెడతాడు ఆయన. ఎంతైనా రెడీ, ఎంత వాళ్ళు వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడితే దానికి మూడు రెట్లు పెట్టడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతిరావు గారికి అండగా ఉన్నారు. పని చేయడానికి కానీ దేనికి కానీ నేను సిద్ధంగా ఉన్నాను. మీరేం అధైర్యపడవద్దు. ఏ పని కావాలన్నా ఢిల్లీ టు గల్లీ చేసుకొస్తాను నేనున్నా. ఎక్కడికి? గల్లీ టు ఢిల్లీ. ఎక్కడికి? నాకంటే సమర్థవంతుడైనటువంటి వ్యక్తిని ఈ రెండు రాష్ట్రాల్లో చూపించగలరా? నేను చెప్తున్నా, వాళ్ళు వీళ్ళు ఎందుకో పెట్రోల్ దొంగలు, చేపల షాపులు, బ్రోకర్ బ్రోతల్ హౌస్ నడుపుకునేవాళ్ళు, కాలనీ వాళ్ళు ఎందుకు చంద్రబాబు నాయుడు నువ్వే రా, నేను మూడు లక్షలతో నన్ను విజయవాడ ప్రజలు గెలిపిస్తానని చంద్రబాబు నాయుడుకే చెప్తున్నా. కానీ మళ్ళీ కుప్పంలో పోటీ చేస్తున్నాడు పాపం, అక్కడ కూడా ఓడిపోయేటట్టున్నాడు.
విజయవాడలో చంద్రబాబు నాయుడు పోటీ చేసినా మీ అందరూ నాకు మూడు లక్షలు మెజారిటీ ఇస్తారు. నాకు అటువంటి ఎటువంటి నాయకులు కాదు.